ప్రతి శ్రోత వక్తతో సంసర్గ భాగ్యం పొందినట్టే అని భావించేవారు. ఈ భావం మనస్సుకు సంబంధించింది కాదు. అలాగని మనస్సు మీద ప్రభావం చూపించటం లేదని కాదు కూడా కాదు. మనస్సుకు హేతువాదానికి ద్వితీయ స్థానం ఖాయంగా ఉండేది అందులో. ఈ విధంగా శ్రోతల్ని మంత్రముగ్ధుల్ని చెయ్యటం వాగరి వల్లను, వాగ్ఝరి వల్లను, నవోమాధురి వల్లను సాధించిందేం కాదు. ఆయన భాష ఎప్పుడూ సరళంగా ఉంది, ప్రస్తుత అంశానికి పరిమితమై ఉండి అవసరమైన మాట వాడటం అపురూపం. శ్రోతల్ని పట్టి బంధించే ఆ మనిషి పరిపూర్ణమైన మనఃపూర్వకత్వం, ఆయన మూర్తిమత్వం, అశేషమైన అంతఃసత్వ నిధులున్న వాడిలా ఆయన కనిపించాడు. బహుశా ఆయన చుట్టూ పెరిగిన ఒక ఐతిహ్యం కూడా దీనికి అనువైన వాతావరణం కల్పించడంలో తోడ్పడి ఉంటుంది. ఈ పరిసరాలకు కొత్తవాడై ఈ ఐతిహ్యం చెవిని పడని ఆగంతకుడెవడైనా అలా మంత్రబద్ధుడయ్యేవాడు కాదేమో, లేదా అంతగా సమ్మోహితుడయ్యేవాడు కాదే. అయినా గాంధీలో ఒక గొప్ప విశేషం ఉంది. ఆయన ప్రతిద్వంద్వులను అంటే శత్రువులను లేదా ఎదిరించేవాడు తన పక్కకు తిప్పుకోగల సామర్థ్యం ఉన్నవాడు. కనీసం ఉన్నవాళ్ళని నోరెత్తకుండా కూడా చెయ్యగలడు. ప్రకృతి సౌందర్యాన్ని మెచ్చుకునేవాడే గాంధీ. కానీ ఆయన మానవ నిర్మితమైన వస్తువు అందచందాలను ఆయనకు అవగతమయ్యేవి, అర్థమయ్యేవి. ఆయన దృష్టితో తాజ్మహల్ నిర్బంధ కాయ కష్టానికి చిహ్నం, అంతకు మించేం కాదు. ఆయన ఘ్రాణేంద్రియం మందమైంది, ముక్కు. అయినా ఆయన తన పద్ధతిలో సుందర జీవన సరళని కనుక్కొని తన జీవితాన్ని కళా సుందరంగా మలచుకొను. కృత్రిమత్వపు పొడ లేకుండా ఆయన ప్రతి చర్యలో అర్ధస్ఫురణ లాలిత్యం తొణికిసలాడి మాటలో కాని చేతలో కాని కరుకుదనం ఎరగడు.
ఆయనలో మోటుదనం జాడ కూడా కనపడదు. అసలు మన మధ్య తరగతులు మోటుగా ప్రవర్తించటంలో ఉద్దండులం కదా మనం. ఆయన తానొక ఆత్మశాంతిని అలవాటు చేసుకొని దాన్ని ఇతరులకు ప్రసరింపచేసేవారు. జీవితపు వంకర టింకర దారుల గుండా కాలు పెట్టి తొణకకుండా బెణకకుండా నడిచి వెళ్ళగలిగిన మహాధైర్యం, స్థైర్యం ఉన్న ఏ విషయం గురించి అయినా అనర్గళంగా మాట్లాడి ఎదుటి వారిని ఒప్పించే శక్తి ఎంతైనా గాంధీలో ఉండేది. ఆ శక్తినంతా వినియోగించి ఆయన అహింసా మార్గం, శాంతియుత సహాయ నిరాకరణ మార్గం అవలంబనీయమని ఉద్ఘోషించి ఆయన ఉపన్యాసం సుబోధకంగా, అలంకార విరహితంగా ఉంటుంది. ఆయన స్వరం, ముఖం శాంతంగా, స్వచ్ఛంగా, ఆవేశరహితంగా ఉండే. కానీ ఆ బాహ్య హిమ ఆవరణం వెనక అగ్నిజ్వాల కాక కరడు కట్టిన ఆవేశం మరుగున పడి ఉండే. ఆయన మాటలు రెక్కలు తొడిగి మా హృదయ మనఃకుహరాలలో ప్రవేశించి అక్కడ విచిత్రమైన అల్లకల్లోలాన్ని రేపేవి. ఆయన చూపిన మార్గం కఠినం, కష్టసాధ్యం. కానీ అది ధైర్యోపేతమైన మార్గం. అది నాయకులు వాగ్దానం చేసిన స్వాతంత్ర సౌభాగ్యసీమకు తీసుకు వెళ్ళేట్టుగా అనిపించింది. ఎంత అద్భుతమైన మనిషి గాంధీ! ఆయన ఆకర్షణ ఎంత అమోఘమైంది! ఆయన ప్రభావం ఎంత సూక్ష్మమైంది! ఆయన రచనలు, ఆయన సూక్తులు వాటి వెనక ఉన్న వ్యక్తిని తృప్తికరంగా రూపు కట్ట. అవి కలిగించే అభిప్రాయం కంటే ఆయన వ్యక్తిత్వం ఎన్నో రెట్లు గొప్ప. ఆయన ఇండియాకు చేసిన సేవ ఇంతని అంతని చెప్పగలమా? దేశ ప్రజలకు నిర్భయత మగ్గట్టిమి మప్ప. అలాగే మనిషి శీలానికి ఢోకాలేని పునాది నిర్భయత అన్నాడు ఆయన. నిర్భయతను వినా నీతి లేదు, నిర్భయత లేకుండా నీతి లేదు. అలాగే మతం లేదు, ప్రేమ. మనిషి భయానికి దాసుడే ఉన్నంత కాలం సత్యాన్ని కానీ ప్రేమను కానీ అనుసరించలే. హింస అంటే అంత కంపించిపోయే మనిషి భీరుత్వం హింస కంటే కూడా హేయమైంది అన్నాడు.
మాతో క్రమశిక్షణ మొప్పాడు. ఆ మనిషి చెప్పేవి బట్టి మాటలు కావు అనుకోవటం ఖరా. పూచి ఆత్మ సంయమనం, క్రమశిక్షణ, త్యాగం లేకపోతే విమోచన లేదు, ఆశ లేదు. క్రమశిక్షణ లేని అలాంటి వట్టి ఆచారం త్యాగం వల్ల ప్రయోజనం ఉండదు. ఆ మాటను మాత్రమే ధర్మ పన్నాలేమో కూడా చప్పచప్పగా ఉండే ఆ మాటల వెనక శక్తి ఉంది. ఈ పెద్దంత మనిషి గట్టి మేలే తలపెట్టాడని దేశం తెలుసు. గాంధీజీ భారతదేశానికి అపురూపమైన ప్రతినిధిగా నిలబడ్డానికి అవతరించి ఈ వ్యధిత పురాణ భూమి యొక్క ఆత్మతత్వాన్ని వ్యక్తీకరించడానికే వచ్చారు. ఇంచుమించు ఆయనే భారతదేశం. ఆయన లోపాలే భారతీయ లోపాలు. ఆయనకు అమర్యాద జరిగితే అది వ్యక్తిగత విషయం కాదు, అది భారత జాతికే అమర్యాద. గాంధీజీని స్వయంగా ఎరగకుండా ఆయన రచనలు మాత్రమే చదివి ఉన్నవాడు ఆయన్ని మతాచార్యుల కోవకు చెందాడని అభిప్రాయపడటానికి వీలు. కాల్విన్ అనే ఒక మత గురువును అనుసరించేవాడని, నిష్ఠా గరిష్ఠుడని, సంతోషకారని, ఈసురోమంటూ ఉంటాడని ఆయన చిత్రించుకో. నల్ల గౌనులు వేసుకొని తమ విధి నిర్వహణలో నడయాడే మతాచార్యులను పోలి ఉంటాడని ఊహించుకోవచ్చు. కానీ ఆయన రచన ఆయనకి అన్యాయం చేస్తాయి. ఆయన రాసిన విషయం కన్నా ఆయన ఎంతో గొప్పవాడు. ఆయన రాసిన దాన్ని ఉదహరించి విమర్శించడం అంత న్యాయమేం కాదు. గాంధీజీ కాల్విన్ అనుయాయులైన మతాచార్యుల శుద్ధ వ్యతిరేకి. ఆయన మందహాసం ఆహ్లాదం, ఆయన హాసం అందరికీ వ్యాపిస్తూ ఆయన ఉల్లాసాన్ని ప్రసరింపచేస్తా. ఆయనలో చిన్న బిడ్డతనం ఏదో ఉంది. ఆ బోసి నవ్వు వెనకాల ఏదో ఉందన్నారు. అది మనోహరంగా ఉంటుంది. ఆయన లోపలికి వచ్చినప్పుడు తాజా గాలిని వెంట పట్టుకొని వస్తా. అది వాతావరణాన్ని తేలికపరుస్తుంది. భారతదేశపు రైతాంగానికి ప్రతినిధి గాంధీ. లక్షలాది రైతుల వ్యక్తావ్యక్తమైన హృదయాభిమతం యొక్క నిగ్గు ఆయన. అది ప్రాతినిధ్యం వహించటం కన్నా ఎక్కువని తప్ప. ఎందుకంటే ఆయన ఆ లక్షోపలక్షల రైతులకు ఆదర్శము.
ఆయన సగటు రైతు కాడు అన్నది నిశ్చయమే. ఈడులేని కుశాగ్ర బుద్ధి ఈ మనిషి. సున్నిత హృదయం, రసజ్ఞుడు, విశాలమైన దృక్పథం, గాఢమైన మానవత్వం, అయినా ప్రధానమైన సంయమనం. రాగద్వేషాలను, భావోద్రేకాలను అణిచి ఊర్ధ్వముఖం పట్టించి ఆధ్యాత్మిక సాధన చేస్తున్నవాడు. మనుషుల్ని అయస్కాంతంగా ఆకర్షించుకుంటూ ఉగ్రమైన భక్తి విశ్వాసాలు ఉత్పన్నం చేస్తున్నటువంటి మహానాయకుడు గాంధీ. కర్షకుడికి ఈ లక్షణానికి చాలా దూరం. కర్షకుడివి తలలు మించినవి. అయినా గాంధీజీ కృషీవలుడే, మహాకృషీవలుడు, గొప్ప పెద్ద రైతను. లోక వ్యవహారాల పట్ల ఆయనది రైతు దృష్టి. రైతులాగానే కొన్ని జీవిత విషయాలను గమనించడు. కానీ భారత రైతుల ఇండియా, అందువల్ల ఆయన తనకి ఇండియా క్షుణ్ణంగా తెలుసు. దాని స్వల్పాతి స్వల్ప కంపనాలకు కూడా ఆయన సావధానుడు. సహజ వివేకంతో పరిస్థితికి హెచ్చుతగ్గులు లేకుండా ఆయన చెప్తా. సమయం చూసుకొని రంగంలోకి దిగే బుద్ధి కుశలత ఆయంది. ఇండియా బస్తీల ఇండియా కూడా, ఆఖరికి కొత్తగా పరిశ్రమలు లేచిన ఇండియా కూడా గాంధీజీ మార్క్ వేసుకుంది. తన పోలికలు పుణికిపుచ్చుకుంటూనే తనకంటే పూర్తిగా భిన్నంగా ఉండే ఈ పుత్రుణ్ణి భారతమాత ఆరాధ్యమూర్తిగా, అనుంగు నాయకుడిగా గౌరవించటం సహజంగా ఉంటుంది. ఆయన సగం విస్మృతిలో పడిపోయిన పురాస్మృతులను, అంటే పూర్వకాలం, తిరిగి మేలుకొల్పి ఆమె తన ఆత్మను నిమేషమాత్ర దృశ్య దర్శనంగా చూసుకునేట్టు చేశారు. వర్తమానపు వెలుగులేని దురవస్థలో అణగారిపోయి ఆమె నిస్సహాయంగా తనలో తాను గొణుక్కోవడంలోను, భూత భవిష్యత్ కాలాలను గురించి అస్పష్టమైన కలలు కనడంలో ఉపశాంతి పొందటానికి ప్రయత్నం చేసి ఉంటుంది. కానీ గాంధీజీ వచ్చి ఆమె మనస్సులో ఆశలు నాటి సమ్మెట పోటులు పడి పడి శిథిలమై ఉన్న ఆమె దేహాన్ని కొత్త శక్తిని ప్రసాదించటం ఆమెకు భవిష్యత్తు భావనలు మోహనకరమైన దర్శనమిచ్చింది.
జీసస్లా ద్విముఖమై ఆమె వెనక్కి భూతకాలంలో, ముందుకి భవిష్యత్తులోకి దృష్టి సారించింది. ఆ రెంటిని కలపటాన్ని కలపే ప్రయత్నం చేసి బ్రిటిష్ ప్రభుత్వానికే కాక తన జాతి వాళ్ళకి, సన్నిహిత సహచరులకు ఎటువంటి చిక్కు ప్రశ్న అయ్యాడు ఆయన. పాపం, మోక్షం, అహింస అంటూ మాట్లాడే మత ప్రవక్తుల ధోరణి మనిషి బహుశా ప్రతి ఇతర దేశంలో ఆయన ఇవాళ ఉండ తగని మనిషే అవుతారు కనుక. కానీ భారతదేశం ఇంకా ఆయన్ని అర్థం చేసుకుంటున్నట్టు, కనీసం ఆయన ధోరణి హర్షిస్తున్నట్టు కనిపిస్తోంది. భారతీయ పురాణాల నిండా యతీశ్వరుల కథలుంటాయి. ఆ యతీశ్వరుడు తమ కఠోర పరిత్యాగాల వల్ల, తమకు తామే విధించుకున్న తపశ్చర్య వల్ల కొండంత పుణ్యం గడించుకున్నవారు. ఈ మహత్వం చిల్లర దేవుళ్ళ ఆధిపత్యానికి ముప్పు తెచ్చిపెట్టి ఏర్పడి ఉన్న వ్యవస్థను తలక్రిందులు చేసింది. అలసట అనేది లేకుండా పనిచేసే గాంధీజీ, ఆయన ఆత్మబలాన్ని చూస్తుంటే నాకు ఈ పురాణ కథలు తరచూ జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఆయన ఆత్మబలం అలా. ఆయన ప్రపంచ టంకసాలలో, అంటే మింట్ అంటారు, నాణ్యాలు ముద్రించేదాన్ని టంకసాల మింట్, ముద్రించిన సాదా నాణ్యాల తెగకు చెందినవాడు కాడు. ఆయన విభిన్నమైన వేల అపురూప జాతి ముద్ర పడిన బిళ్ళ. ఆ తరచు ఆయన కళ్ళ గుండా అవేద్యం మాకేసి తేరి చూస్తుంది. అంటే తెలియబడందేదో మనకు. మేము గాంధీజీని ఇన్నేళ్లుగా ఎరుగుదాం. ఆయన్ని అన్ని పరిస్థితుల్లో, మన స్థితులలో, అన్ని కార్యకలాపాలలో చూస్తూ వచ్చా. ఆ కళ్ళ వెనక ఏముందో, ఏ సుదూర వేల అంటే దూరం వాటిని బంధించిందో కనిపెట్టాలని ప్రయత్నిస్తాం. మా అన్వేషణ ముగింపుకు మేమింకా చాలా దూరంలోనే ఉంటాం. ఎప్పటిలాగా ఆయన్ని మమ్మల్ని కికురిస్తాడు, అంటే బాధ పెడతాడు, ఇబ్బంది కలగ. కానీ బయటికి ఆయన ఉన్నంత సువిదితంగా ఎవరు చూడలేదు. తరచూ మాకాయన అవగాహన అవుతూ ఉంటాడు. ఆయనతో వాదిస్తాను, ఒక్కొక్కప్పుడు ఆయన మీద కోప్పడదాం, కానీ ఆ కోపం వెంటనే జారిపోతుంది.
సముచితత్వం కోల్పోయిన, అదుపు కోల్పోయిన చాలా సిగ్గుపడిపోతాం. ఆ చొచ్చుకుపోయే ప్రభావం మాత్రమే చివరికి మాకు మిగులుతుంది. ఆయన తాను ఏదో మహత్తర శక్తి వాహన అంటే సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఆ ఆకారం అయినట్టు అనిపిస్తుంది. బహుశా తనకు కూడా అది స్పష్టంగా ఆయనకు తెలిసేవాడు. ఇది భారత జాతి ఆత్మ, భారత జాతి వెనుక వేలాది సంవత్సరాలుగా పరిచయమవుతూ వస్తున్న అనుభవమా, వేయి వేదనామయ జీవిత కాలాల సంచితమా, అంటే అక్కడి నుంచి మనకు అందుకున్నదే. మేము దేశం కోసం పాటుపడు వృద్ధులం కాగా ఒక కొత్త తరం వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళు కూడా గాంధీజీ హయాంలో పెరిగారు. కానీ అందులో ఎంత తేడా ఉంది. ఎంచేతనంటే వాళ్ళలో చాలామంది ఆయన అప్పుడే ఇతిహాసుడైపోయాడు, ఐతిహాసకుడు. చరిత్రలో తాను కని విని ఎరుగ అతి దూరస్థుడైన అద్భుత పురుషుడయ్యాడు. అంటే మిరకలు చేసేవాడైపోయాడు. వాళ్ళు ఆయనతో సన్నిహిత సంబంధం కలిగిన వాళ్ళు కాదు మాలాగా. భారత ప్రజానీకంలో ఆయన ఆశ్చర్యకరమైన మార్పులు తీసుకురావటం వాళ్ళు చూడను చూడల. 25 ఏళ్ల క్రితం మేమైతే చూసాం. ఈ మార్పులు జరిగాయని వాళ్ళు ఊహించుకోవాలి అంతే. గాంధీజీ గొప్పతనం కూడా వాళ్ళు భావించుకోవాల్సిందే, డైరెక్ట్గా చూసిందేం లేదు. తర్వాత తరాల వాళ్ళు గాంధీజీ గురించి ఏ విధంగా తలపోస్తా, ఆయన్ను గురించి ఏమనుకుంటా అంటే నాకేం తెలియదు అంటాడు నెహ్రూ. కానీ ఆయన పేరు, ఆయనకు సంబంధించి చలామణి అయ్యే కథ భారత ప్రజలను కలకాలం ఉత్తేజితుల్ని చెయ్యగలవని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను. దశాబ్దాలుగా చాలా రకాల పరిణామాలు, కొన్ని చిన్నవి మరికొన్నవి పెద్దవి, అలాగే కొన్ని నిశ్శబ్దంగా ఇంకొన్ని ప్రజా దృష్టిని ఆకర్షించేవిగా జరుగుతూనే ఉన్నాయి. గాంధీజీ మీద జరుగుతున్న దుష్ప్రచారాన్ని అంతర్గతంగా మరేదో దృష్టి గల శక్తులు సాగిస్తున్నాయి. దానికి ముందు కాలంలో ప్రథమ ప్రధాని నెహ్రూ మీదనే విమర్శలు, దుష్ప్రచారాలు సోషల్ మీడియాలో వెల్లువెత్తుతాయి. ఇటీవల ఈ 10 ఏళ్ల కాలం కేంద్రంలో ప్రభుత్వం చలాయిస్తున్న వాళ్ళ వల్ల ఇంకా మరి ఎక్కువైపోయింది.
దానికి ముందు కాలంలో ప్రథమ ప్రధాని నెహ్రూ మీదనే విమర్శ, దుష్ప్రచారం సోషల్ మీడియాలో వెల్లువెత్తు. ఫలితంగా ఇద్దరు నాయకుల గురించి ఆలోచించటం బాగా ఎక్కువైంది. గాంధీజీ 1869 అక్టోబర్ 2న జన్మించగా 69, 1889లో 20 ఏళ్ళ తర్వాత నవంబర్ 14న నెహ్రూ పుట్టారు. ఇద్దరి మధ్య 20 ఏళ్ల వయస్సు తేడా. గాంధీజీ నెహ్రూజీల మధ్య తండ్రి కుమారుల అనుబంధం వంటిది ఉండే. స్వాతంత్రం సిద్ధించకముందు 1939 గాంధీజీ 70వ జన్మదినాన్ని సర్వేపల్లి రాధాకృష్ణ ఒక ప్రత్యేక సంకలనాన్ని వెలువరించారు. తర్వాత 80వ జన్మదినానికి దీనికి అదనంగా మరికొన్ని వ్యాసాల కోసం రాధాకృష్ణ ప్రయత్నిస్తున్న సందర్భంలో గాంధీజీ కనుమూయగా దానిని సంస్మరణ వ్యాసాలతో విస్తృతపరచి 1948 అక్టోబర్లో ప్రచురించారు. అయితే రెండింటిలో నెహ్రూ మహాశయుడు గాంధీ గురించిన వ్యాసం రాయల. 1969లో బీకే ఆహ్లూవాలియా సంపాదకత్వంలో గాంధీజీ శత జయంతికి 24 మంది ప్రముఖుల వ్యాసాలతో ఫ్యాసెట్స్ ఆఫ్ గాంధీ సంకలనం వచ్చింది. అందులో ఇంగ్లీషు వ్యాసాలు గాంధీ దర్శనం పేరుతో పాలగుమ్మి పద్మరాజు, విద్వాన్ విశ్వం, తిలకా గణపతి శాస్త్రి, బాలాంతరపు నళినీకాంతరావు, బివి శంకరాచార్య చేసిన అనువాదాలతో సంకలనం అదే సమయంలో బయటకు వచ్చింది. ఇందులో నెహ్రూ రాసిన వ్యాసం ఎప్పటిదో పేర్కొనల్లా. 1969 గాంధీజీ కనుమూసి 2 దశాబ్దాలు కాదు, నెహ్రూ కనుమరుగై 5 ఏళ్ళు అయ్యింది. బాలాంతరపు నళినీకాంతరావు అనువదించిన ఈ నెహ్రూ వ్యాసాన్ని ఇప్పుడు మీకు అందిస్తున్నానని మనకి నాగసూరి వేణుగోపాల్ అంటున్నారు. రేపు సామాన్య ప్రజలకు వైద్య చికిత్సపై గాంధీ ఏమన్నారు అనేది ఇంగ్లీష్లో సుశీలా నయ్యర్ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిగా చేసి దానికి తెలుగు అనువాదం కాటా చంద్రహాస్ చేశారు. అది రేపు తెలుసుకుందాం.